Hi friends, welcome to Sailaja cooking. ఈరోజు వచ్చి మనం బూందీ కూర ఎలా చేయాలో చూద్దామండి. మన ఇంట్లో ఎప్పుడైనా బూందీ ఉందనుకోండి, అప్పుడు ఇలా ఒకసారి కూర ట్రై చేయండి. ఆ బూందీతో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ బూందీ కూర కోసమని ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందామండి. నూనె కాగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, పావు స్పూను ఆవాలు వేసుకుని వేయించుకుందామండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని సన్నగా ముక్కల్లా కట్ చేసుకుని వాటిని వేసేసుకుందామండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించేసుకుందామండి. ఇదిగోండి, ఇట్లా మనకి ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు రెండు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకుందామండి. అలాగే మన రుచికి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసుకుందాం. తర్వాత అర స్పూను ధనియాల పొడిని కూడా వేసేసుకుందామండి. ఈ పొడిలన్నింటినీ వేసుకున్న తర్వాత ఈ టమాటాలు ఉల్లిపాయ ముక్కల్లో అంతా బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకుందామండి. ఉప్పు కారం చూసుకుని వేసుకోవాలండి, మనకి బూందీలో కూడా ఉప్పు కారం ఉంటుంది కాబట్టి. తర్వాత మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకుందామండి. మనకి మూడు నాలుగు నిమిషాల్లో టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇట్లా మనకి చక్కగా టమాటా ముక్కలు ఉడికిపోయినాయండి. తర్వాత దీంట్లోకి ఒక కప్పు నీళ్ళు పోద్దామండి. నీళ్ళు పోసిన తర్వాత ఈ నీళ్ళు మనకి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఇట్లా మనకి ఒక పొంగు వచ్చేసినాయి నీళ్ళు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకుంటామో అదే కప్పుతో బూందీని కూడా ఒక కప్పు వేసేసుకుందామండి. అంటే ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు బూందీని వేసేస్తున్నానండి. ఈ బూందీని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా చల్లేసుకుందాం. కొత్తిమీరని చల్లుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ ప్యాన్ మీద మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందామండి.
ఈ కూరని రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే ఈ నీళ్ళంతా బూందీ పీల్చుకుని కూరంతా చక్కగా దగ్గరికి వచ్చేస్తుందండి. ఓ రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దాం. ఇదిగోండి, ఇట్లా మనకి కూర అంతా చక్కగా దగ్గరికి వచ్చేసింది, అంటే ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బూందీ కూరని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ కూర వేసుకుని వేడివేడిగా అన్నం తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, బూందీ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లేటెస్ట్ వీడియోస్ కోసం శైలజ కుకింగ్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.